విశ్వంలో మనకు తెలియని ఎన్నో విషయాలను మనకు తెలియజేసేలా పరిశోధనలు చేస్తూ ఉంటారు ఖగోళ శాస్త్రవేత్తలు. అందుకోసం రాత్రి పగలు అనే తేడా లేకుండా తమ మెదడుకి పదును పెడుతూ రీసెర్చ్ చేస్తూ ఉంటారు. అయితే అనంత విశ్వం గురించి పరిశోధనలు ఎన్ని జరిగినా ఎప్పటికప్పుడు కొత్త వింతలు వెలుగు చూస్తూనే ఉంటాయి. వాటిలో తాజాగా బిగ్ రింగ్ అనేది ఒకటి వెలుగు చూసింది. యూనివర్సిటీ ఆఫ్ లాంక్షా శాస్త్రవేత్తలు అత్యంత భారీ వృత్తాకార స్ట్రక్చర్ను కనుగొన్నారు. ఆ నిర్మాణం వ్యాసమే ఒకటి పాయింట్ మూడు బిలియన్ కాంతి సంవత్సరాలు ఉంటుంది. ఇక దాని చుట్టుకొలత నాలుగు బిలియన్ కాంతి సంవత్సరాలు ఉంటుందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. భూమిపై నుంచి చూసే చంద్రుడి సైజుతో పోలిస్తే పదిహేను రెట్లు పెద్దది. గెలాక్సీలు, galaxy క్లస్టర్లు కలగలిసి బిగ్ రింగ్లా ఏర్పడ్డాయని ఖగోళ శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. కంటికి కనిపించినంత సుదూరంలో ఉందా రింగ్. అంత భారీ నిర్మాణంలా ఏర్పడడానికి కారణమైన నక్షత్ర మండలాలను గుర్తించడం, లెక్కించడం అంటే చాలా సమయం పడుతుందని స్పేస్ సైంటిస్టులు తెలిపారు. ప్రస్తుతం బిగ్ రింగ్ శాస్త్రవేత్తలకు పజిల్గా మారింది. astronomy ప్రకారం అలాంటి భారీ ఆకారాలు ఏర్పడటానికి అవకాశమే లేదు. ఖగోళ శాస్త్రంలో అది ఒక మౌలిక సూత్రం. దానిని కాస్మలాజికల్ ప్రిన్సిపుల్ అంటారు. పదార్థం అనేది విశ్వమంతటా సమంగా వ్యాపించి ఉంటుందని ఆ నియమం చెబుతోంది. నక్షత్రాలు, గ్రహాలు, గెలాక్సీలు మన కంటికి కనిపిస్తున్నా విశ్వం పరిమాణంతో పోలిస్తే అవేమంత పెద్దవి కావు. కానీ అంతకు మించి భారీ నిర్మాణాలు ఏర్పడటానికి అవకాశమే లేదని కాస్మలాజికల్ ప్రిన్సిపుల్ చెబుతోంది. దీనికి భిన్నంగా భారీ సైజులో బిగ్ రింగ్ వెలుగు చూడడం శాస్త్రవేత్తలకు సవాల్గా మారింది. దీంతో ఖగోళ శాస్త్రం మౌలిక సూత్రాలను తిరగరాయాల్సిన అవసరం కనిపిస్తోంది. కాస్మలాజికల్ ప్రిన్సిపుల్ను విభేదిస్తూ ఇప్పటి వరకు బయటపడిన ఏడో అతిపెద్ద స్ట్రక్చర్ ఇది. University of Central Lancashire P H D విద్యార్థిని అలెగ్జియా లెపెజ్ ఈ బిగ్ రింగ్ను కనిపెట్టారు. దీనికి సమీపంలోని అతి భారీ జెయింట్ ఆర్క్ను మూడేళ్ల క్రితం ఆమె వెలుగులోకి తెచ్చారు. ఇది మూడు పాయింట్ మూడు బిలియన్ కాంతి సంవత్సరాల మేర విస్తరించి ఉంది. ఇతర ఖగోళ శాస్త్రవేత్తలు కనిపెట్టిన స్లోన్ గ్రేట్ వాల్ పొడవు ఒకటి పాయింట్ ఐదు బిలియన్ కాంతి సంవత్సరాలు ఉంటుంది. ఇక సౌత్ పోల్ వాల్ ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ కాంతి సంవత్సరాల పొడవు ఉంటుంది. ఈ రెండూ కూడా భారీ స్ట్రక్చర్లే. గెలాక్సీల సూపర్ క్లస్టర్ అయిన Hercules Corona Borealis Great Wall ఇప్పటి వరకు బయటపడిన అతిపెద్ద స్ట్రక్చర్. ఇది పది బిలియన్ కాంతి సంవత్సరాల వెడల్పు ఉంటుంది. గురుత్వాకర్షణ అస్థిరత ప్రక్రియ వల్ల విశ్వంలో ఇలాంటి భారీ నిర్మాణాలు ఏర్పడుతుంటాయనే సూత్రీకరణ ఉంది. ప్రస్తుతం ఈ బిగ్ రింగ్పై శాస్త్రవేత్తలు పలు పరిశోధనలు చేస్తున్నారు.